ఈరోజు ఒకవైపు భారతదేశంలో దేశం కోసం మన సైనికులు సరిహద్దుల్లో యుద్ధం చేస్తూ ఉన్నారు. మరోవైపు మన రాష్ట్రంలో చూస్తే ఆరుగాలం కష్టపడి పండించిన పంట అమ్ముకోవడానికి రైతులు కళ్ళాల్లో యుద్ధం చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ మన రేవంత్ రెడ్డి గారు మాత్రం, ముఖ్యమంత్రి గారు, ఈ రెండింటికి నాకేం సంబంధం లేదన్నట్టు అందాల పోటీలను మాత్రం నిర్వహిస్తున్నాడు. Is busy with అందాల పోటీలు. అందాల పోటీల మీద రివ్యూల మీద రివ్యూలు చేస్తున్నాడు. వేలాది మంది పోలీస్ అధికారులను, ప్రభుత్వ అధికారులను నియమిస్తూ అందాల పోటీలకు ఇబ్బంది కలగకుండా కుక్కల్ని ఎత్తుక చంపుతున్నారు, లేకపోతే డబ్బులు ఎత్తేస్తున్నారు, స్ట్రీట్ వెండర్స్ దుకాణాలు తీసేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు, పర్వాలేదు. కానీ దేశానికి అన్నం పెట్టే రైతన్న కోసం, ఆరుగాలం కష్టపడి పంట పండించే రైతన్న కోసం రివ్యూ చేయడానికో, రైతుల కష్టాలు తీర్చడానికో ఈ ముఖ్యమంత్రి గారికి, ఈ ప్రభుత్వానికి కనీసం సమయం లేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. అంటే ఈ ప్రభుత్వం రైతుల పట్ల ఏ పాటి చిత్తశుద్ధి ఉందో ఈరోజు మనకు స్పష్టంగా అర్థమవుతూ ఉంది.